ఈ దినము క్యాన్వాస్ చేయడం స్టార్ట్ చేసింది. చాలా రోజుల నుండి క్యాన్వాస్ తిరుగుతున్నాము. మన అనంత వెంకటరామిరెడ్డి కోసము ఓటు అడిగేదానికి ప్రజల నుండి వస్తున్న స్పందన చాలా భారీగా వస్తుంది స్పందన. ఈ స్పందన ఎందుకంటే అనంతపురంలో ఇంత డెవలప్మెంట్ ఒక అనంత వెంకటరామిరెడ్డి తప్ప ఏ నాయకుడు చేయని పని. రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ప్రతి ఒక్కటి అనంత వెంకటరామిరెడ్డి హయాంలో చేయడం జరిగింది. అందుకని దయచేసి మీరందరూ అనంత వెంకటరామిరెడ్డి గారి గురించి ఆశిస్తూ ఆశీర్వదిస్తూ వాళ్ళ ఆయనకి మనస్ఫూర్తిగా అందరూ సహాయం చేయాలని కోరుతున్నాము.
जरा डाउन करा, नीचे करना, जरा नीचे करना।
ఇంకా రాబోయే కాలంలో ఇంకా డెవలప్మెంట్ చేయడము ఆయన ముఖ్య ఉద్దేశంగా పెట్టుకున్నారు. ఏమి చేస్తారు. ఇప్పుడు చేసిన డెవలప్మెంటు మన ఫ్లైఓవర్ తీసుకోండి, ప్రతి డివిజన్లోనూ ప్రతి సందుల్లోనూ కాలువలు కానీ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి ఇంత డెవలప్మెంటు ఈ జగన్ పాలనలో తప్ప వేరే పాలన చూడలేదు. మనము చేయాల్సిందల్లా అఖండ మెజార్టీతో అనంత వెంకటరామిరెడ్డిని అనంత వెంకటరామిరెడ్డిని గెలిపించడం చాలా ముఖ్యము.
बीच में जरा डाउन डाउन कर, डाउन करो। हाँ,
ఇదంతా దయచేసి గమనించాలి. అపోజిషన్ వాళ్ళు, టీడీపీ వాళ్ళు ఏదేదో బూటకపులు మాటలు చెప్పి ప్రజల్ని మభ్యపెడుతున్నారు. ఈ మబ్బలో పడద్దండి. ఈ అమ్మఒడి కానివ్వండి, జగనన్న నేస్తం కానివ్వండి, ప్రతి ఒక్కటి లబ్ధి పొందుతున్నారు ప్రజలు. ప్రజల నుండి చాలా ఎత్తున స్పందన వస్తుంది. అందుకని దయచేసి అందరూ జగన్ గారికి ఈసారి సీఎం చేసుకోవడం చాలా ముఖ్యము. అందుకని ఈ ఈ పథకాలు మరీ మరీ కొనసాగాలంటే మీరు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలి, గెలిపిస్తున్నారు. మన ఇటు మన అనంతపురం వెంకటరామరెడ్డి గారిని కానీ అనంతపురంలో భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాం.
రైట్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనంతపురం అంటేనే డెవలప్మెంట్లో ముందడుగులో ఉంది. అనంతపురంకి మనం కొత్తగా చెప్ప అవసరం లేదు. అనంత వెంకట్రామరెడ్డి పాలనలో అనంతపురం చాలా సంతోషంగా ఉంది. అలాగే మనకి అన్ని పథకాలు నవరత్నాల ద్వారా జగన్మోహన్ రెడ్డి ప్రతి ఇంట్లో ఆయన ఉన్నారు. మేము ఎక్కడెక్కడ ఓటు అడిగేకి వెళ్తామో అక్కడంతా ఆయన మేమున్నాము, మేము విన్నాము, మేము వాళ్ళ ద్వారా పథకాలు పొందినాము అనే చెప్తా ఉన్నారు. ఎక్కడ పోయినా మేమున్నాము, భారీ మెజార్టీతో అనంత వెంకట్రామరెడ్డికి గెలిపిస్తామని వాళ్ళే అంటా ఉన్నారు. టౌన్లో అంతా డెవలప్మెంట్ అంటే అనంత వెంకట్రామరెడ్డి, అనంత అంటేనే వెంకట్రా అనంత వెంకట్రామరెడ్డి పేరు మీదే అనంతపురం అనేది ఈరోజు స్థాపించినట్టుగా ఉంది. ప్రజల్లో అందరూ మమేకమై మేమున్నాము, మేము విన్నాము, మేము చేస్తాము, మేము నెక్స్ట్ తూరి కూడా అనంత వెంకట్రామరెడ్డికే అర్బన్ ఎమ్మెల్యే చేసుకుంటామని మాకు మాట ఇస్తున్నారు. అలాగే మీరు కూడా చూడొచ్చు, యాభై డివిజన్లోనే ప్రతి ఒక్క డివిజన్లో కూడా అభివృద్ధి అనేది చాలా నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఒకసారి వార్డులలో వచ్చి ఆయన చూడాలి ఎంత డెవలప్మెంట్ ఉంది, వాళ్ళు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, రోడ్లు కానీ మన కాలువలు కానేసి వాటర్ ప్రాబ్లం కానీ కరెంటు ప్రాబ్లం కానీ ముందు లెక్క లేదండి ఇప్పుడు. అది కూడా అందరూ ఏమంటున్నారు, టీడీపీ టీడీపీ అంటున్నారు. మనకి వైసీపీలో ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మనకి ఆ, జగన్ బాబు వాళ్ళ నాయన ఇచ్చారు, మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. ఆ హామీకి చాలామంది ముస్లిం మైనార్టీస్ అయితే ఏమి, ఎస్టీ, ఎస్సీ, బీసీలైనా కూడా డెవలప్ అయ్యేసి ఈరోజు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా వాళ్ళు చాలా లబ్ధి పొందినారు. ఈరోజు వాళ్ళు టీడీపీ వాళ్ళు వచ్చిన తర్వాత మన ఏమంటారు, తీసేస్తాము అంటా ఉన్నారు. కానీ ముస్లిమ్స్ అయితే దానికి ఒప్పుకోరు. ఆ, సంక్షేమ పథకాలకి ఫ్యాన్స్ అయిపోయినారు, జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్ అయిపోయినారు వీళ్ళంతా. ఈసారి కూడా అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డికి సపోర్ట్ చేయండి.